దయచేసి ఎవరు కూడా లోపల ఉండొద్దు, డిస్టర్బ్ చేయొద్దు.
1 నుంచి 10 ఉన్న.
సంబంధించి మొత్తము డీటెయిల్గా మీటింగ్ జరిగింది. నేను కూడా ఉన్నాను. లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా చేసి ఎక్కడ కూడా ఎటువంటి వాటర్ సప్లై లేదు అనే దానికి లేకుండా డీటెయిల్డ్గా మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ రండి.
సో దానికి నిన్నటి నుంచి మేము సర్వే కండక్ట్ చేస్తున్నాము.
ఆయన మాట్లాడి అయిపోయింది.
లేదు, ఈయన కూడా
శుక్రవారం నాటికి మేము టార్గెట్ డేట్ ఇచ్చాము.
ప్రమాద గంటలు వస్తూ ఉన్నాయి. వెస్టర్న్ జోన్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఎస్సీ గారు ఒక్క బిందె నీళ్లు కూడా సప్లై చేయకుండా తప్పుడు రికార్డు చేస్తే బాధ్యులైన వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం. ఈరోజు గతంలో చేసినటువంటి నిర్లక్ష్యాల వల్ల ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు కూరుకుపోయింది. అప్పులు తెచ్చుకుంటా సంక్షేమాన్ని అభివృద్ధి తీసుకొస్తున్నాం. తప్పుడు బిల్లులు చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా వస్తే మాత్రం మీరు బాధ్యత వహిస్తారు. ఇలాంటి రిపీట్ ఏమైనా ఉంటే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయండి. ఎవరైనా కానీ చేయకుండా దొంగ బిల్లులు పెట్టా తప్పుడు పనులు చేసినా నీళ్ళు ఇవ్వకపోయినా బాధ్యత వస్తుంది. ప్రభుత్వం ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు ఇవ్వాలి. ఈ రోజు గతంలో వాళ్ళు చేసిన వాళ్ళ జల జీవన్ మిషన్ కూడా పూర్తిగా పోతే కేంద్ర ప్రభుత్వంతో ప్రత్యేకంగా నెగోషియేట్ చేసి ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ చేసిన తీసుకుని వచ్చాం. కనీస అవసరాలు తాగునీరు మొన్ననే రివ్యూ కూడా చేయడం జరిగింది. ఎర్లీగా ఎందుకు రివ్యూ చేసాము? మన జిల్లాలో ఇప్పుడు కూడా పశ్చిమ ప్రాంతంతో పాటు ముందుకు వచ్చే కొద్దీ నిదానంగా ఏ ఇబ్బందులు వస్తాయని చేయటం. ఇలాంటిది ఏమన్నా వస్తే వారు చెప్పింది కూడా వెరిఫై చేయండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోండి. ఇది కరెక్ట్ కాదు. గతంలో చేసిన పాపాలు ఎంటాడుతా ఉన్నాయి, ఆ పాపాలు కడుక్కుంటా పోతున్నాం, అప్పులు తీర్చుకుంటా సంక్షేమానికి ఇస్తున్నాం. ఇలాంటి వాళ్ళు తప్పుడు వాళ్ళు మీరు ఆస్కారం ఇవ్వకండి, చర్యలు తీసుకోండి. మీ మీద కూడా చర్యలు తీసుకోండి అవసరం అయితే.
ఇవాళ జిల్లా పరిషత్ మీటింగ్ జరిగింది, బాగా జరిగింది. అన్ని సబ్జెక్టులు కూడా చర్చించామన్నమాట. లాస్ట్లో ఒకటి రెండు సార్ల ప్రోటోకాల్ విషయం మాట్లాడారు. గతంలో చేసిన అన్నీ కూడా వివరించడం కూడా జరిగిందన్నమాట. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే సాల్వ్ చేసుకుని ముందుకెళ్తాం. జిల్లా పరిషత్తులో చాలా చోట్ల మంచి కార్యక్రమాలు చేసామన్నమాట. అన్ని కూడా చర్చించాం. జిల్లాలో చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, హాస్టల్స్కి చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చింది కానీ, గుంటల రోడ్లకి పూడ్చడానికి కానీ, పవర్ కనెక్షన్స్ ఇచ్చింది కానీ, ఇవన్నీ కూడా చేసిన కార్యక్రమాల్ని అన్నా క్యాంటీన్లు పెట్టడం కానీ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా చేసాము. అన్నింటిని కూడా ప్రజలకు వివరించడం జరిగింది. ఇంకేదైనా సమస్యలు ఉన్నా సరే బాధ్యతగా అందరూ కూడా ఆన్సర్లు ఇచ్చి చేపించాము.